ప్రస్తుతం ఏపీ రాజకీయాలు దేశమంతటా తీవ్ర ఆసక్తిని రేపాయి. ఈ ఎన్నికల్లో ఇటు అధికార పార్టీ వైసీపీ, అటు ప్రతిపక్ష TDP కూటమి నువ్వా నేనా అన్నట్టుగా పోటీ పడ్డాయి. రెండు పార్టీలకు అధికారం ప్రతిష్టాత్మకం కావడంతో ఏపీ పోలింగ్ కూడా రికార్డు స్థాయిలో నమోదైంది. అయితే ఏపీ ప్రజలు మాత్రం వార్ వన్ సైడ్ అన్నట్టుగా TDP కూటమికే అధికారం కట్టబెట్టారు. 164 స్థానాలతో కూటమి విజయఢంకం మోగించింది. అయితే ఇప్పుడు ఏపీ కూటమిలో ఎవరెవరికి మంత్రి పదవులు దక్కుతాయి, ఏ ప్రాంతం వారు కీలకంగా వ్యవహరిస్తారు, ఏ జిల్లాలకు ఎక్కువ మంత్రి పదవులు దక్కుతాయి అనేది సర్వత్రా ఆసక్తిగా మారింది. అయితే మొత్తం 175 ఎమ్మెల్యేలున్న ఏపీ అసెంబ్లీకి దాదాపు 25 మంది మంత్రులుగా బాధ్యతలు తీసుకుంటారనేది విశ్వసనీయ సమాచారం. ఎన్నికల్లో కీలకంగా వ్యవహరించిన Janasena కు 4 నుంచి 5 సీట్లు దక్కించుకునే అవకాశం ఉండగా, బీజేపీ కనీసం 2 పదవులు దక్కించుకునేది వీలుంది. అయితే ఈ ఎన్నికల్లో కీ రోల్గా వ్యవహరించి TDP అధినేత నారా చంద్రబాబు నాయుడికి కుడి భుజంగా, ఎడమ భుజంగా ఉన్న Pawan Kalyan, నారా Lokesh కేబినెట్ లో స్థానం ఉండకపోవచ్చు. ఈ ఎన్నికల్లో పవన్ పిఠాపురం నుంచి గెలిచి ఆయన నేరుగా కేంద్ర కేబినెట్ బెర్త్ దక్కించుకుంటారని ఢిల్లీ కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లుగా సమాచారం అందింది. ఇక TDP యువకెరటం నారా Lokesh ఏపీ మంత్రివర్గంలో ఉండకపోవచ్చు. ఆయన ఏపీ TDP పార్టీ బాధ్యతలను చక్కదిద్దుకుంటూ ఢిల్లీకి వెళ్లాలనే ఆలోచనలో ఉన్నట్లు తెలుస్తుంది. ఏపీ నుంచి నారా Lokesh, Pawan Kalyan కేంద్ర మంత్రులు అయ్యే అవకాశం ఉన్నట్లు చర్చ నడుస్తుంది. అయితే 25 మందిని కాకుండా speaker, deputy speaker, AP chief విప్లను కూడా ప్రకటించే అవకాశం ఉంది. వారు ఏ జిల్లా నుంచి నామినేట్ అవుతారనేది కులాలను బట్టి తెలుస్తుంది. ఏపీ మంత్రివర్గం ఏ పార్టీకి ఎన్ని? మొత్తం 25 పదవులు. TDP కి 19 మంత్రి స్థానాలు, Janasena 3 లేదా 4, కనీసం 4 మంత్రి పదవులు ఖచ్చితంగా దక్కే అవకాశం ఉంది. బీజేపీ 2 బెర్తులు, బీజేపీకి తక్కువ సీట్లే కేటాయించినా వారికి ఖచ్చితంగా 2 మంత్రి పదవులు ఇచ్చే అవకాశం ఉంది. సామాజిక ప్రతిపాదికన TDP కి 19 పదవులు దక్కనున్నాయి. ఆర్యవైశ్యులు 1, మైనారిటీలు 1, క్షత్రియులు 1, కాపు 4, బీసీలకు 8, ఎస్సీలకు 4 పదవులు, ఎస్టీలకు 1, రెడ్డిలకు 2, కమ్మ 3 + 1, మొత్తం 4 పదవులు. ఏపీ మంత్రివర్గంలో చోటు వీరికే. శ్రీకాకుళం జిల్లా నుంచి అచ్చెన్నాయుడు TDP సీనియర్ నేత కావడంతో పాటు రాష్ట్ర అధ్యక్షుడు కూడా. వెలమ సామాజిక వర్గం. ఇక 5 సార్లు ఎమ్మెల్యేగా పనిచేశారు. ప్రస్తుత ఎన్నికల్లో ఆరోసారి గెలిచారు కాబట్టి ఈ జిల్లా నుంచి మంత్రివర్గంలో ఛాన్స్ దక్కే అవకాశం ఉంది. కూన రవికుమార్ ప్రస్తుతం TDP జిల్లా అధ్యక్షుడిగా ఉన్నారు. బీసీ నేత, ఆపై మంచి వాయిస్ ఉంది. చీఫ్ విప్ గా పనిచేశారు కాబట్టి ఆయనకు మంత్రి పదవి దక్కే అవకాశం ఉంది. సమీప అభ్యర్థి తమ్మినేని సీతారాంపై గెలిచాడు. ఈయనకు కేబినెట్ బెర్త్ దక్కుతుంది. ఇక ఈ జిల్లా నుంచి కొండ్రు మురళి, అశోక్ కుమార్ కూడా రేస్లో ఉన్నారు. కానీ ప్రధానంగా అచ్చెన్నాయుడు, రవికుమార్లకే ఎక్కువగా అవకాశాలున్నాయి.
ఇక విజయనగరం జిల్లా తీసుకుంటే కాల వెంకట్రావు, ఈయన TDP సీనియర్ నేత, బీసీ సామాజిక వర్గం, ఈయనకు మంత్రి పదవి దక్కే అవకాశం ఉంది. ఇక బేపీ నాయన ఓసీ వర్గానికి చెందిన ఈ పేరు కూడా వినిపిస్తుంది. విశాఖపట్నం జిల్లా విషయానికి వస్తే కొణతాల రామకృష్ణ Janasena పార్టీ నుంచి బీసీ వర్గానికి చెందిన వ్యక్తి, గతంలో ఎమ్మెల్యే ఎంపీగా ఉన్నారు. ఈ జిల్లా నుంచి ఈయనకు మంత్రి పదవి దక్కే అవకాశం ఉంది. వంగలపూడి అనిత, ఆమె తెలుగుదేశం మహిళా అధ్యక్షురాలు, ఎస్సీ సామాజిక వర్గానికి చెందినవారు, ఈమె కూడా రేస్లో ఉన్నారు. అయ్యన్న పాత్రుడు బీసీ వెలమ వర్గానికి చెందినవారు, 6 సార్లు ఎమ్మెల్యే కూడా. ఇక గంట శ్రీనివాస్ కూడా రేస్లో ఉన్నారు. ఇక తూర్పు గోదావరి జిల్లాకు వెళ్తే గోరంట్ల బుచ్చయ్య చౌదరి, ఈయన ఇప్పటికే 7 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. లాస్ట్ ఛాన్స్ కింద ఆయనకు మంత్రి పదవి ఇచ్చే అవకాశం ఉంది. ఇక పంతులు నానాజీ Janasena, కందుల దుర్గేష్ Janasena, నాదెండ్ల మనోహర్ Janasena రేస్లో ఉన్నారు. కందుల దుర్గేష్ కు ఖచ్చితంగా కేబినెట్ హోదా దక్కే అవకాశాలున్నాయి. ఇక పశ్చిమ గోదావరి జిల్లా చూసుకున్నట్లయితే నిమ్మల రామానాయుడు 2 సార్లు ఎమ్మెల్యేగా పనిచేశారు. ఓసీ కాపు వర్గానికి చెందినవారు. ఈసారి ఈయనకు మంత్రి పదవి దక్కే అవకాశం ఉంది. రఘురామరాజు త్రిబులార్ కూడా రేస్లో ఉన్నారు. స్పీకర్ లేదా మంత్రి పదవి దక్కే అవకాశాలున్నట్లు టాక్ వినిపిస్తుంది. అయితే ఆయన దూకుడుకు స్పీకర్ పదవి ఇవ్వకపోవచ్చనే టాక్ కూడా ఉంది. పితాని సత్యనారాయణ, ఆయన బీసీ నేత, గతంలో మంత్రిగా పనిచేశారు. TDP కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన అనుభవం ఉంది. ఇక కృష్ణా జిల్లాకి వస్తే పార్థసారథి, ఆయన వైసీపీ నుంచి కూటమిలో చేరారు. మంత్రి పదవి దక్కే అవకాశం ఉంది. సుజనా చౌదరి, బీజేపీ నుంచి సుజనా కూడా రేస్లో ఉన్నారు. శ్రీరామ్ తాతయ్య ఆర్యవైశ్య జాబితాలో ఈయన ఉన్నారు. TDP నుంచి రేస్లో ఉన్నారు. టీజీ వెంకట్ కూడా, భరత్ కూడా రేస్లో ఉన్నప్పటికీ శ్రీరామ్ తాతయ్యకు అవకాశాలున్నాయి. ఇక గుంటూరు జిల్లా విషయానికి వస్తే నక్క ఆనంద్ బాబు, ఎస్సీ సామాజిక వర్గం, ఈ పేరు కూడా వినిపిస్తుంది. అయితే తెనాలి నుంచి నాదెండ్ల మనోహర్ కు ఛాన్స్ ఉంది. ధూళిపాళ్ల నరేంద్ర సుదీర్ఘ రాజకీయ జీవితం ఉంది. ఆయనకు మంత్రి పదవి దక్కే అవకాశం ఉంది. రాజకీయ సమీకరణాల వల్ల అనగాని సత్యప్రసాద్ బాపట్ల కూడా మంత్రి పదవి దక్కే ఛాన్స్ ఉంది. ఇక ప్రకాశం జిల్లా విషయానికి వస్తే గొట్టిపాటి రవికుమార్, బాల వీరాంజనేయ స్వామి, బిఎన్ విజయ్ కుమార్ లాంటి వాళ్ళు వినిపిస్తున్నాయి. ఇక్కడ పార్లమెంట్ సమీకరణలు గెలుపు ఓటములకు బట్టి వీరిలో పదవులు దక్కుతాయి. నెల్లూరు జిల్లా విషయానికి వస్తే ఆనం రామనారాయణ, ఈయన వైసీపీ నుంచి వచ్చారు. రేస్లో ఉన్నప్పటికీ పార్టీ మార్పు వల్ల రాకపోవచ్చు. వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఆర్థికంగా బాగా ఉన్నవాళ్ళు. ఈ ఎన్నికల్లో బాగా పనిచేయడంతో మినిస్టర్ దక్కే అవకాశం ఉంది. ఇక పొంగూరు నారాయణ కూడా రేస్లో ఉన్నారు. వీరి ముగ్గురులో ఎవరికి కేబినెట్ దక్కుతుందనేది చూడాలి.
ఇక చిత్తూరు జిల్లా విషయానికి వస్తే నల్లారి కిషోర్ కుమార్. ఈ జిల్లా నుంచి చాలా మంది రేస్లో ఉన్నప్పటికీ నల్లారికి ఎక్కువగా అవకాశాలున్నాయి. ఇక అనంతపురం జిల్లా పరిటాల సునీత రేస్లో ఉన్న పయ్యావుల కేశవ్ దక్కించుకునే అవకాశాలున్నాయి. లాస్ట్ టైం పరిటాల సునీతకి ఇచ్చారు కాబట్టి ఈసారి పయ్యావులకే కేబినెట్ దక్కే అవకాశం ఉంది. ఇక కడప జిల్లాకి వస్తే రెడ్డప్ప మాధవిరెడ్డితో పాటు బీటెక్ రవి కూడా రేస్లో ఉన్నారు. ఇక కర్నూలు జిల్లా విషయానికి వస్తే బీసీ జనార్దన్ రెడ్డి, మైనారిటీ వర్గం నుంచి ఎన్ఎండి ఫరూక్, షహజాన్ పాషాలు కూడా రేస్లో ఉన్నారు. ఇక గుమ్మడి సంధ్యారాణి, Janasena నుంచి చెర్రి బాలరాజు కూడా రేస్లో ఉన్నారు.
భగ భగ మండినో భగత్ సింగుర పవనో, Janasena జెండెత్తి ఊద జింగు సైరనో. ఓహో ధన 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 దత్తరిల్లెర ధరువు, జన జన Janasena జెండదే గద గెలుపు. జెండెత్తి కదిలిన ప్రతి సైనికుడే పవను, లడాయికి సై అన్నది వారాహి ఆరను. ఓహో ధన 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 దత్తరిల్లెర ధరువు, జన జన Janasena జెండదే గద గెలుపు.